ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా సందర్శించారు ఎమ్మెల్యే మట్టా రాగమయి. పేషెంట్లకు సరైన ఆహారం ఇవ్వడం లేదని డైట్ విభాగంలోని సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. యాక్సిడెంట్ కేసులోని క్షతగాతులకు చికిత్స చేయకుండా ప్రైవేట్ హాస్పిటల్ కు రిఫర్ చేస్తే చర్యలు తీసుకుంటామని ఆసుపత్రిని సిబ్బందిని హెచ్చరించారు ఎమ్మెల్యే మట్టా రాగమయి.
ఇక్కడ కట్టించాలన్న నర్సింగ్ కాలేజ్ అయింది. కేవీబీ
మేడం అన్న.
బాగుంది. ఎక్కువ డాక్టర్ నేను చెప్తాను. ఫ్రాక్చర్ అయిందా? ఓకే, ఎక్కడ చేయించారు? ఓహో, సరే, చేయించుకోండి. ఓకే, అదేముందా? కొత్త మిషన్ తెప్పించారా?
కొత్త వచ్చింది మేడం.
ఓకే, 12 లీటరా ఇది?
అవును మేడం, అది కూడా 12 లీటర్. రెండు రెండు ఇచ్చింది.
రెండు ఇచ్చారా? ఓకే.
రోజు.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఖమ్మం నుంచి వచ్చారు. ఎట్లుంది? బాగానే ఉందా? అయిపోయిందా? మళ్ళీ ఎలా తగ్గిందా? ఫుడ్ అయి పెడుతున్నారు? టోటల్ ఓపీ వచ్చారా ఇక్కడ?
బిల్డింగ్
దానికి డెలివరీస్కి ఏమైనా సంబంధం ఉందా చెప్పడానికి? అయినా మీరు ఆగండి. ఇంప్రూవ్ చేయాలండి. గవర్నమెంట్ ఉండగా బయటికి పోవడానికి ఎట్లా చెప్పండి? ఇంప్రూవ్ చేయండి. ఇప్పుడు సర్జన్ పోస్ట్ అడిగాను నేను నిన్న.
ప్రస్తుతానికి ఇంటి దగ్గరే చేస్తాను.
ఇంకా మారరు.
రూమ్ లేదు.
మీరు మారరు అంతే. ఎన్నిసార్లు చెప్పినా కూడా, చెప్పి కూడా 3 నెలలు అవుతా ఉంది. మళ్ళీ ఇంటి దగ్గరే చేస్తున్నాం. కూరలో వేశారు.
ప్యాకెట్లు ఇచ్చేవాళ్ళు అనుకుంటా మీరు ఇంతకుముందు. ఇప్పుడు కూడా ప్యాకెట్లు అయినా ఇచ్చేది? ప్యాక్ చేసి ఇస్తున్నారు. వాళ్ళకి సరిపోతుందో సరిపోదు మనకి ఎట్లా తెలుస్తుంది?
అడుగుతారు
మీరు మారట్లే.
పేషెంట్లు అడుగుతారు.
నేను పోయినసారి ఇన్స్ట్రక్షన్ ఇచ్చి వెళ్ళా ఇట్లా చెయ్యొద్దు అని, మళ్ళీ అలానే చేస్తున్నారు. ఏమన్నట్టు వద్దన్న పనే చేస్తున్నారు, వద్దన్న పనే చేస్తున్నారు.
పోయినసారి చెప్పారుగా మేడం గారు ఇక్కడ ఉండమని, తలకాయ ఊపావా? మరి ఇప్పుడు మళ్ళా
అట్లా ప్యాకెట్ ఇవ్వద్దు, అన్నం పెట్టండి అని చెప్పాను నేను. అంతకుముందు ఎట్ట పెట్టేవాళ్ళు? గిన్నెలు తెచ్చి పెట్టేవాళ్ళు. అలా పెట్టమన్నా మళ్ళీ ప్యాకెట్ ఏంటి మీరు?
ప్యాకెట్ ఇచ్చి వెళ్ళిపోతారు. అదే వండేట ప్లేట్లో అయితే మళ్ళీ కావాలంటే వడ్డిస్తారు, తేడా వస్తుంది.
మొత్తం అన్ని పోస్టులు వీళ్ళని ఎట్లా తీసుకుంటారు? మీరు మీ పిల్లల్ని.